Hi friends, ఈ రోజుల్లో మానవుని జీవితం మొత్తం టెక్నాలజీ మీద ఆధారపడి ఉంది. ఆ టెక్నాలజీకి సరికొత్త నిర్వచనం చెప్తున్నది యాపిల్ కంపెనీ. ఈ కంపెనీ ఎలక్ట్రానిక్స్ రంగంలో ఫోన్లు, ల్యాప్టాప్స్ వంటి వాటిని కొత్త కొత్త ఫ్యూచర్స్తో తయారు చేయడంలో దిట్ట. ఈ యాపిల్ కంపెనీ ప్రపంచం మొత్తం తన వైపు చూసేలాగా ఎలా చేయగలిగింది? కొన్ని వాస్తవాలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, యాపిల్ కంపెనీ లోగో సగం కొరికిన ఆపిల్ లాగా ఎందుకుంటుందంటే యాపిల్ మరియు చెర్రీ పండ్లు ఇంచుమించు చూడడానికి ఒకే విధంగా ఉంటాయి. ఈ లోగో చూసే వాళ్లకు ఇది యాపిల్ లేదా చెర్రీనా అనే అనుమానం ఉండకూడదు అనే ఉద్దేశంతో లోగో డివైడ్ అయిన రాబ్ జెనోఫ్ లోగోను ఈ విధంగా రూపొందించారు. ప్రజలందరికీ స్మార్ట్ సైజులో యాపిల్ ప్రొడక్ట్స్ను అందించాలని స్టీవ్ జాబ్స్ ఇదే ఆలోచన తన దగ్గర పనిచేసే ఇంజనీర్లకు తెలిపాడు. చిన్న సైజులో యాపిల్ ఐప్యాడ్లను తయారు చేసుకుని రమ్మని తన ఇంజనీర్లకు తెలిపాడు. తాను చెప్పిన విధంగానే చాలా చిన్న ఐప్యాడ్లను తయారు చేసుకుని వచ్చారు. స్టీవ్ జాబ్స్ వాటిని తీసుకొని అక్కడ ఉన్న ఒక అక్వేరియంలో పడేశాడు. అప్పుడు అక్వేరియంలో ఉన్న ఐప్యాడ్ నుండి కొన్ని బుడగలు కనిపించాయి. స్టీవ్ జాబ్స్ తన ఇంజనీర్లతో ఇలా అన్నాడు, నీటి బుడగలు మనకు కనిపిస్తున్నాయంటే ఇంకా గ్యాప్ ఉన్నట్లే. ఈ చిన్న సైజులో ప్రజలకు కూడా మంచిగా అందించబడుతుందని చెప్పారు. దీని యొక్క రిజల్ట్ మనం ఇప్పుడు చూస్తున్న యాపిల్ ప్రొడక్ట్స్. యాపిల్ ఫోన్లలో చాలామంది గమనించారో లేదో, దానిలో సమయం ఎప్పుడూ 9:41 AMగా కనిపిస్తూ ఉంటుంది. దీనికి గల కారణం స్టీవ్ జాబ్స్నే. మొట్టమొదటి ఐఫోన్ మోడల్ను ఆవిష్కరించిన సమయం జూన్ 29, 2007వ సంవత్సరంలో 9:41 AMకు మొట్టమొదటి ఐఫోన్ను ఆవిష్కరించిన కారణంగా దానికి గుర్తుగా అదే సమయం ఉండాలనేది స్టీవ్ జాబ్స్ గారి ఆశ. ప్రపంచంలో ఒక గంట సమయంలో అమ్ముడవుతున్న యాపిల్ ఫోన్ల సంఖ్య సుమారు 35,393, అంటే ఇంచుమించుగా నిమిషానికి 590 ఫోన్లు ఉన్నాయి. యాపిల్ ఐప్యాడ్ యొక్క రెటీనా డిస్ప్లేను దాని క్యాప్టిటర్ అయిన శాంసంగ్ కంపెనీ సప్లై చేస్తుంది. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన ఐఫోన్ 5 యొక్క విలువ $15 మిలియన్, అంటే భారత రూపాయలలో చెప్పాలంటే సుమారు 106 కోట్లు. దీని ప్రత్యేకత 135 గ్రాముల 24 క్యారెట్ బంగారాన్ని మరియు దాని చుట్టూ ఫినిషింగ్ కోసం 600 వైట్ డైమండ్ను ఉపయోగించారు. ఈ విధంగా ఐఫోన్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఐఫోన్గా రికార్డు చెందింది. యాపిల్ వంటి పెద్ద సంస్థలో ఉద్యోగుల జీతాలు ఎలా ఉంటాయనేది అందరికీ తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంటుంది. ఒక సర్వే యొక్క నివేదిక ప్రకారం యాపిల్ సంస్థలోని ప్రధాన ప్రారంభ ఉద్యోగి జీతం సంవత్సరానికి 9 కోట్లు, అంటే రోజుకు 2,46,575 రూపాయలు, అంటే గంటకు 30,821 రూపాయలు అన్నమాట. ఇక యాపిల్ కంపెనీ యొక్క హెడ్ క్వార్టర్స్ యునైటెడ్ స్టేట్స్లోని కాలిఫోర్నియాలో ఉంది. ఫ్రెండ్స్, మీరు కనుక ఐఫోన్ లవర్స్ అయితే ఈ వీడియోపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.